నెక్స్ట్ కలెక్షన్ అండి, ఒక super hit item, classy item అయితే చూపించబోతున్నాను. Full classy. ఎంత మందికి నచ్చింది తెలుసా? లైవ్లో స్టాక్ వచ్చింది ఇమీడియట్గా రాగానే ఎంతమంది కస్టమర్స్ చూసిన ప్రతి కస్టమర్ చాలా బాగున్నాయి అనేసి లైవ్లోనే తీసేసుకున్నారనమాట. సో మళ్ళీ ఎక్కడైపోతాయో అని ఫాస్ట్గా తీసుకొచ్చి వీడియో తీస్తున్నాను. సో ఇదంతా మనకి embroidery, so thread embroidery. So pattern చూడండి, థ్రెడ్ ఎంబ్రాయిడరీ అసలు చాలా చాలా సూపర్గా ఉంది. అసలు కట్టుకున్నా సరే ఎంత మంచి లుక్ వస్తుంది తెలుసా, క్లాసీ లుక్ వస్తుందండి. ఫ్యాబ్రిక్ షైనీ కానీ, fabric design and temple border కానీ, ఈ zari with temple border. So ఎవరికైనా ఏజ్ గ్రూప్ వాళ్ళకైనా సెట్ అవుతుంది. అండ్ ఈ కలర్ బేసిక్గా కేరళ స్టైల్ అంటారు కదా, ఇంకా అసలు దానికి కేరళ విత్ మన ట్రెడిషనల్ అయిపోయింది అనమాట. మన ట్రెడిషనల్ ఫిగర్తో అండ్ కేరళ స్టైల్ కలర్ తోటి చాలా బాగా వచ్చిందండి శారీ. కట్టుకుంటే ఎవరికైనా బాగుంటుంది, ఏ స్కిన్ టోన్ వాళ్ళకైనా సెట్ అయిపోద్ది. సో ఇది మనకి బ్లౌజ్ అనమాట. వావ్, దీని మీద వచ్చిన డిజైన్ మొత్తం థ్రెడ్ ఎంబ్రాయిడరీ వచ్చింది. So Kerala style sarees with temple design అయితే వచ్చింది. అండ్ ఓవరాల్ ఈ డిజైన్ ఏదైతే వచ్చిందో ఈ డాల్ డిజైన్ ఇదంతా కంప్లీట్ కలంకారీ స్టైల్, మొత్తం ఓవరాల్ థ్రెడ్ ఎంబ్రాయిడరీ అనమాట. థ్రెడ్ విత్ జరీ ఎంబ్రాయిడరీ అయితే వచ్చింది. సో చక్కగా మిషన్ ఎంబ్రాయిడరీ చాలా బాగుందండి. సో ఎవరికైనా బాగుంటుంది. సో ఖచ్చితంగా కట్టుకొని అయితే చూపిస్తారు. చాలా కేరళ స్టైల్ అంటేనే చాలా అందంగా కనిపిస్తాం మనం. డెఫినెట్గా కట్టుకొని చూపిస్తాం. అందంగా కనపడాలి కదా, మీరు కూడా కనపడాలి అంటే డెఫినెట్గా ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. సో ఈ డిజైన్ మొత్తం ఎంబ్రాయిడరీ ఎంత బాగా వచ్చింది చూడండి. అబౌట్ 2000 ప్లస్ మార్కెట్లో నడుస్తున్న ఐటమ్ మన దగ్గర ప్రైస్ చెక్ చేయండి. నెక్స్ట్ కలెక్షన్ అండి, ఒక సూపర్ శారీ చూపించబోతున్నా. శారీ చూడగానే మీకు గుర్తొచ్చేస్తుంది. సో 2500 ఆ రేంజ్లో సేల్ చేస్తున్నారు. డిజైన్ బట్టి సేల్ చేసేస్తున్నారు. ఇక ఎవరి బిజినెస్ వాళ్ళది, మనం మాట్లాడాం. బట్ మన దగ్గర ఎప్పుడు హోల్సేల్ ప్రైజెస్ ఉంటాయి. అసలు ఇంత మంచి పీకాక్స్ డిజైన్ గుర్తొచ్చింది కదా శారీ, ఇంకా చూసుకోండి. సో ఇది వచ్చేసి మనకి బార్డర్ కలర్ కూడా చూడండి ఎంత క్లాసీ ఉందో. జరీ అనేది అసలు క్లాసీ కలర్ కాంబినేషన్ జరీ అస్సలు భలే ఉందండి. బయట ఎంత బాగుంది తెలుసా, అసలు కట్టుకుంటే ఒక రేంజ్ విస్కాస్ జార్జెట్ చాలా బాగుంది, ఒక రేంజ్ లాగా అనిపిస్తుంది. డెఫినెట్గా 1000% కట్టుకుంటా, 1000% తీసుకుంటా నేను ఈసారి. నిజంగా చాలా బాగుంది. ఇంత మంచి పీకాక్స్తో ఒక క్లాసీ లుక్, నీట్గా రెడీ అయితే భలే ఉంటుందండి. వావ్, భలే ఉందండి. And peacocks blouse, మామూలుగా లేదు, 100% కట్టుకొని చూపిస్తారు చూడండి, చాలా చాలా బాగుంటుంది. ఈలోపు మీరు కూడా కట్టేసుకోండి, లేట్ ఎందుకు. ఇంత మంచి కలర్ కాంబినేషన్, దీని మీద పీకాక్స్ చాలా హైలైట్ అయ్యాయి. ఎంత హైలైట్ అయినాయి కదా పీకాక్స్ అయితే ఈ కలర్ మీద. ఇంకా ఫ్యాబ్రిక్ గురించి అయితే చెప్పాల్సిన అవసరం లేదు, హెవీ విస్కాస్ సూపర్గా ఉంది. ఎంత వాష్ చేసినా ఇలాగే ఉంటుంది. Classy sari. Wow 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 wow, మామూలుగా లేదు, వస్తుందండి. ఖచ్చితంగా స్టైల్ చేస్తా డెఫినెట్గా. వావ్, కుదిరితే ఈరోజే బ్లౌజ్ స్టిచ్ చేయించుకోవడానికి ట్రై చేస్తా. భలే ఉందండి, నిజంగా బాగుంది. వావ్, ఇంకా నాకు మాటలు కూడా రావట్లేదు, నిజంగా చాలా బాగుంది. అందుకే అనుకుంటా 2500 2000 పెట్టి సేల్ చేస్తున్నారు. బట్ చాలా చాలా రీజనబుల్లో ఇవ్వబోతున్నాను. ఫ్యాబ్రిక్ తక్కువ కాదు, మార్జిన్ తక్కువ, గుర్తుపెట్టుకోండి. కావాలి అంటే 2 sarees ఆర్డర్ చేసి చూడండి, మీకే అర్థమవుతుంది. ఇంకప్పుడు మనల్ని వదిలి ఎక్కడికి వెళ్ళారనమాట ఇంకోసారి, ఓకేనా? ఇంత మంచి శారీ చాలా చాలా రీజనబుల్లో ఇవ్వబోతున్నా. చెక్ చేసి ఫస్ట్ ఫస్ట్గా ఆర్డర్ చేయండి. సోల్డ్ అవుట్ అయితే రీస్టాక్ చేద్దాం, ఫాస్ట్గా అయితే సోల్డ్ అవుట్ అవుద్ది నాకు తెలుసు, బట్ రీస్టాక్ చేద్దాం. మనం పట్టుకోగానే శారీ ఫ్యాబ్రిక్ కానీ డిజైన్ కానీ చూస్తే ఖచ్చితంగా 2000 రూపీస్ ఉంటుందా శారీ అన్న ఫీల్ కలగకపోతే నన్ను అడగండి. అంత మంచి ఫీల్ కలిగినటువంటి శారీ అన్నమాట. కొన్ని sarees ఏంటంటే కస్టమర్కి సేల్ చేశాక సాటిస్ఫాక్షన్, వాళ్ళు మంచి బాగుంది అని అంటే ఫీల్ ఉంటుంది చూసారా, ఆ సాటిస్ఫాక్షన్ కోసం కొన్ని sarees తీసుకుంటే బాగుండు అన్నట్టు అనిపిస్తుంది. కస్టమర్కి కూడా తెలుస్తుంది కదా దీని వాల్యూ అన్నట్టు. అందులో ఇది ఒక శారీ అనమాట నాకైతే. సో ఇది వచ్చేసి బ్లౌజ్ వస్తుంది. అండ్ ఈ శారీ చూడండి చాలా బాగుంది, విత్ జరీ అండి. ఈ శారీలో మీకు మిడిల్లో కనిపిస్తుంది తెలుసా, అదెంత సన్న థ్రెడ్ తోటి జరీ, ఎంత అదే జరీ థ్రెడ్ తోటి ఎంత చక్కగా ఉంది అంటే, ఎంత కంఫర్టబుల్ శారీ కూడా, క్లాసీగా అసలు కలర్ కాంబినేషన్స్ కూడా ఉంటాయి. కింద డిజైన్ చూడండి, అండ్ దీని పళ్ళు ఏదైతే వచ్చిందో ఎంత గ్రాండ్ ఉంది చూడండి. సో ఇవి జస్ట్ మీకు వేలు వేలు బట్టి సేల్ చేస్తున్నారు. అసలు కథాన్ సిల్క్ sarees వేలు వేలే, అస్సలు ఎంత ప్రైజింగ్ పెట్టి సేల్ చేస్తున్నారు తెలుసా. నాకు అప్పుడు కూడా నచ్చాయి, బట్ నేను నిజంగానే ఆ ప్రైస్ నమ్మేశాను అనమాట. అంటే మనం తీసుకురాలేదు కదా అప్పటికి, నిజంగానే నమ్మేశాను, ఓ ఈ శారీకి ఇంత ప్రైస్ ఉంటుంది అన్నట్టు అనిపించింది నాకు. నేను పర్సనల్గా కూడా కొనుక్కున్నాను అనమాట బయట పేజెస్లో నాకు నచ్చి, కానీ మన దగ్గర తీసుకొచ్చాక తెలిసింది నేనే ఒక 2000 రూపీస్ ఎక్స్ట్రా పెట్టేశాను అని. అంత వేరియేషన్ అయితే ఉంది శారీలో. సో ఇంత గ్రాండ్, అసలు ఒక పెళ్లి కూతురు కట్టుకున్నట్టే ఉందండి శారీ.
సో పళ్ళు చూడండి ఎంత లుక్ వచ్చిందో, చాలా చాలా బాగుంది. అండ్ ఇందులో కలర్ ఆప్షన్స్ ఉంటాయి, ఎక్సలెంట్గా ఉంటాయి. నెక్స్ట్ కలర్ ఆప్షన్, ఇంత మంచి కలర్ ఆప్షన్స్, ఇంత క్లాసీ sarees, అసలు ఎంత బాగుంది చూడండి. అసలు లుక్ చూసారా ఎంత బాగుంది కదా శారీ లుక్. సీరియస్లీ విత్ జరీ తోటి ఫ్యాబ్రిక్ స్మూత్గా కత్తాన్ సిల్క్ sarees ఎక్సలెంట్గా ఉందండి. సీరియస్గా ఎవరి దగ్గర ఉండాల్సిన శారీ. సో గ్రాండ్ బ్లౌజ్ అయితే వచ్చింది. కట్టుకున్నా అసలు ఎటువంటి ఐరనింగ్ ఇలా లేకుండా హ్యాపీగా మనమే కట్టుకోవచ్చు. అండ్ కుచ్చుళ్ళు కూడా ఈజీగా వేసేసుకోవచ్చు, అంటే ఎవరి హెల్ప్ తీసుకోకుండా శారీ కట్టుకోవడంలో. అసలు నిజంగా ఒక ఈవెంట్కి పర్ఫెక్ట్గా ఉంటుంది. ఎంత బాగుంది శారీ, గ్రాండ్ పళ్ళు. అండ్ ఇందులో కలర్ ఆప్షన్స్ కూడా చాలా చాలా బాగున్నాయి. సో ఫ్యాబ్రిక్ చూసారా, డెఫినెట్గా తీసుకోండి. నాకైతే మీరు తీసుకొని మీరు ఇచ్చే ఫీడ్బ్యాక్ కోసం వెయిట్ చేస్తూ ఉంటా, తీసుకున్న వాళ్ళ ఫీడ్బ్యాక్ కోసం 100%. సో నేను వెళ్ళి తీసుకొచ్చాను, నేను వెళ్ళి పట్టుకొని చూసి తీసుకొచ్చాను అంటే ఖచ్చితంగా ఆ శారీ బాగుంటేనే క్వాలిటీ వైజ్. నాకు ఉంచుకోవద్దు అవుతుంది ఈ సెట్. సీరియస్లీ సేల్ చేసేదానికన్నా నాకు ఉంచుకోవాలనిపిస్తుంది, అంత బాగుంది శారీ అయితే. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఖచ్చితంగా పర్చేస్ చేసే వాళ్ళకి మనది డెఫినెట్గా ఇంకా అమౌంట్ మిగిలినట్టే అనమాట. వైన్ కలర్, మంచి కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి. Dark wine colour. So ఒక డిజైనర్ గ్రాండ్ లుక్ కావాలి, పార్టీ వేర్ లుక్ కావాలి అనుకున్న వాళ్ళు ఖచ్చితంగా ఛాలెంజింగ్ ప్రైస్ ఇవ్వబోతున్నానని, 100% ఛాలెంజింగ్ ప్రైస్ ఇవ్వబోతున్నా, ట్రై చేయండి. Next colour green, 100% అందరికీ ఛాలెంజింగ్ ప్రైస్ ఇవ్వబోతున్నా. గ్రీన్ అండి, ఇది బ్లాక్ లాగా ఏమన్నా కనిపిస్తుందా? Bottle green. So overall sari ఇదే విధంగా ఉంటుందన్నమాట. క్లియర్గా చూసుకోండి, ఇది మిడిల్లో వచ్చింది జరీ అనమాట.
నెక్స్ట్ వచ్చేసి ఇంకా ఇదైతే ఒక ఈవెంట్కి ఒక గ్రాండ్ లుక్ అనమాట. అంటే కొత్త పెళ్లి కూతురులాగా కనిపించేటువంటి లుక్, అందంగా ఎవరికైనా బాగుంటుందండి. ట్రెడిషనల్ లుక్ కనిపిస్తుంది శారీలో, ట్రెడిషనల్ లుక్ విత్ కలంకారీ ప్యాటర్న్తో, విత్ జరీతో కత్తాన్ సిల్క్ sarees ఎక్సలెంట్గా ఉన్నాయి. అస్సలు మిస్ అవ్వద్దు. రీజనబుల్ ప్రైస్లో ఇవ్వబోతున్నాము. చాలా చాలా రీజనబుల్. మీరు ఎక్స్పెక్ట్ ప్రైస్ చూసి దీందా ఇంకో శారీదా అని షాక్ అవ్వాలి. సీరియస్లీ తెలిసిన వాళ్ళైతే 100% షాక్ అవుతారు, తెలియని వాళ్ళ గురించి మనకు తెలీదు. తెలిసిన వాళ్ళైతే 100% షాక్ అవుతారు. క్వాలిటీ కంపేర్ చేసుకోండి, తెలిసిన వాళ్ళు చెక్ చేసుకోండి. హలో అండి, నెక్స్ట్ కలెక్షన్ చూద్దాం. నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి రీసెంట్గా వచ్చినటువంటి ఐటమ్ అనమాట. సో వచ్చిన 1 అవర్లోనే స్టాక్ అయితే సోల్డ్ అవుట్ అయిపోయింది. చాలా మంది రీస్టాక్ అడిగారు అండ్ రీస్టాక్ రాగానే నేను కూడా కట్టుకొని చూపిద్దాం అనుకున్నాను. అప్పుడే చూపిద్దాం అనుకున్నా యాక్చువల్గా, బట్ స్టాక్ అయిపోయింది. మళ్ళీ రీస్టాక్ అయితే వచ్చేసింది. అండ్ మంచి కలర్ కాంబినేషన్ కదా, blue and pink, onion pink combination అయితే వచ్చింది. సో సాఫ్ట్ ఫ్యాబ్రిక్ అండి, శారీ అయితే ఫుల్ సాఫ్ట్ ఉంటుంది, ఎవరైనా వేర్ చేసేలాగా ఉంటుంది, కంఫర్ట్గా ఉంది ఫ్యాబ్రిక్. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి చాలా చాలా కంఫర్ట్ ఇస్తుంది. అండ్ మంచి కలర్ కాంబినేషన్, ఎవరికైనా సెట్ అయ్యేటువంటి కలర్ కాంబినేషన్, ఏ స్కిన్ టోన్ వాళ్ళకైనా సెట్ అవుతుంది. సో ఫుల్ సాఫ్ట్ ఉంటుంది. యాక్చువల్గా రేర్ కలర్ కాంబినేషన్ అనమాట. ఈ కాంబినేషన్ అనేది ఆనియన్ పింక్ చాలా రేర్గా వస్తుంది. రేర్ కలర్ కాంబినేషన్ వచ్చింది. చెక్ చేసి కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. నెక్స్ట్ అందులోనే మరో కలర్, అస్సలు ఎంత బాగుందండి, చాలా చాలా బాగుంది. కల్నేత షేడ్ వస్తుంది. ఓపెన్ చేస్తే శారీ మామూలుగా ఉండదు, చాలా బాగుంటుంది. ఓపెన్ చేస్తే శారీ చాలా సూపర్గా ఉంటుంది. కల్నేత షేడ్ అనమాట. కల్నేత షేడ్ యాక్చువల్గా ఓపెన్ చేసినప్పుడు నాకు మస్తు అనిపించింది. ఎట్లా షైనీగా కనిపిస్తుందో బయట కూడా అలాగే షైనీగా ఉంటుంది. కల్నేత షేడ్ కదా. ఒకసారి ఓపెన్ చేసి చూద్దాం శారీని. సో ఈ విధంగా ఇది మనకి pallu part and overall sari look. Wow, చాలా సూపర్గా ఉందండి. ఫుల్ స్మూత్ ఉంది అసలు. నాకైతే ఈజీగా కుచ్చులు అయితే ఐరన్ అవసరం లేదు, ఒక మేకప్ గోల్ అవసరం లేదు. ఇది కట్ చెంగు అండ్ ఇదంతా మనకి బ్లౌజ్ అనమాట. ఎవ్వరు అవసరం లేకుండా మనమే అసలు పర్ఫెక్ట్గా కట్టుకోవచ్చు శారీ. సో ఒక ఐరన్ ఫోల్డ్తో sarees కట్టుకుంటారు కదా, ఇట్లా స్ట్రైట్నింగ్ చేసుకొని ఇట్లా కట్టుకుంటారు కదా, అసలు అవసరం కూడా లేదు, మనమే ఆ ఫోల్డ్తో కట్టుకోవచ్చు ఈ శారీని.
భలే ఉంది కదా, చాలా బాగుంది. మంచి కల్నేత షేడ్ అయితే వస్తుంది. అసలు ఎంత చక్కగా నిలిచిపోయింది చూడండి శారీ అనేది, చాలా అందంగా చాలా చక్కగా నిలిచిపోయింది. అసలు ఇట్లా కట్టుకుంటే ఎంత బాగుంటుంది, ఇట్లా సింగిల్ పొర వేసుకొని కట్టుకుంటే చాలా చాలా సూపర్గా ఉంటుంది. అండ్ రీజనబుల్ ప్రైజెస్లో రాబోతుంది. పళ్ళు పార్ట్ కూడా చాలా గ్రాండ్గా, వావ్ అసలు చాలా బాగుంది కదా పళ్ళు పార్ట్ కూడా. చెక్ చేయండి, ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. రీజనబుల్ ప్రైస్లో రాబోతుంది. ఒక కాస్ట్లీ శారీ లాగా కనిపిస్తుంది మనకి. రీజనబుల్లో సెమీ కదా, మనకి చాలా రీజనబుల్లో రాబోతుంది. మన దగ్గర నుంచి వస్తుంది కదా, ఇంకా రీజనబుల్లో వస్తుంది. మనకి ఇది వచ్చేసి స్పేస్ సిల్క్ విత్ ఆర్గాంజా మిక్స్డ్లో వస్తుందండి. లైక్ టిష్యూ మిక్స్డ్ అండ్ మనకి ఎట్లా అంటే షైనింగ్ వస్తుంది అనమాట, శారీలో షైనింగ్ వస్తుంది. సో మనకి ఇది మిక్స్డ్ ఫ్యాబ్రిక్ వస్తుంది. సో మీకు ఓపెన్ చేస్తేనే మనకి ఫ్యాబ్రిక్ ఏంటి అనేది మీకు ఈజీగా అర్థమవుతుంది. టచ్. సో మొత్తం మిషన్ ఎంబ్రాయిడరీ వర్క్ ఉన్నటువంటి sarees అనమాట. సో మంచి క్లాసీ లుక్ ఇచ్చేటువంటి ఐటమ్, మొత్తం డిజైనర్ sarees, క్లాసీ లుక్ ఇచ్చేటువంటి item. And next colour, colour చాలా బాగుంది. సో చాలా క్లాసీగా ఉంది కలర్ అయితే. సో బ్లౌజ్ పార్ట్ అండ్ మనకి ఓవరాల్ శారీ. సో గ్రాండ్గా ఉంటుందండి శారీ అనేది, చాలా గ్రాండ్గా మంచి పేస్టల్ షేడ్స్లో క్లాసీ కలర్స్ అనమాట. సో ఇవేనండి 3500, 4000 ఎవరికి నచ్చినట్టు వాళ్ళు పెట్టుకుంటున్నారు అనమాట. బట్ అక్కడ మనకి సింగిల్ పీసెస్ అవైలబుల్ చేస్తారు. బట్ మన దగ్గర ఏంటంటే క్వాంటిటీ ఉంటుంది కాబట్టి మనం స్పెషల్ ప్రైజెస్కి ఇవ్వడం జరుగుతుంది. సో నెక్స్ట్ గ్రే అనమాట. మనకి ఇదంతా ఒక రకమైన పేస్టల్ షేడ్స్ అండి, ఇదంతా ఒక రకమైన పేస్టల్ షేడ్స్ అనమాట. క్లాసీ కాంబినేషన్స్, యాక్చువల్గా చాలా మంచి క్లాసీ కాంబినేషన్స్. సో ఇదంతా మనకి ఈ విధంగా ఉంటుంది. సో చాలా క్లాసీ లుక్ ఇస్తాయి కట్టుకుంటే మాత్రం, చాలా క్లాసీగా చాలా క్లాసీ లుక్ ఇస్తాయి. ఎక్కువగా సిటీస్లో యూజ్ చేస్తూ ఉంటారు. సో ఏంటంటే చాలా క్లాసీగా అనిపిస్తాయి అనమాట. sarees కట్టుకున్నా సరే మనకి చాలా క్లాసీ లుక్ ఇచ్చేటువంటి sarees. అండ్ సింగిల్ పళ్ళు కూడా ఇట్లా వేసేసుకోవచ్చు చాలా హ్యాపీగా.
And next saree only 4 colours మాత్రమే అడిగారు. 4 కలర్స్ రీస్టాక్ చేయడం జరిగింది. సో ఎంత హెవీగా అడిగారంటే అసలు ఆ నైట్ మా వాళ్ళు కంటిన్యూస్గా మేడం వాంటెడ్, మేడం వాంటెడ్, ఎవరి నెంబర్ ఓపెన్ చేసినా అర్ధరాత్రి కూడా మా వాళ్ళు వాంటెడ్ మేడం, వాంటెడ్ మేడం అని చెప్తున్నారు. సో ఎంత మంచి కలర్, ఎంత మంచి కాంబినేషన్, ఎంత రీజనబుల్ ప్రైస్. జస్ట్ ఒక చిన్న టాప్ వచ్చే ప్రైస్లో, మాల్కి వెళ్తే ఒక చిన్న టాప్ కూడా రాదు, అలాంటి ప్రైస్లో ఇంత మంచి సారీ అవైలబుల్ ఉంది. చెక్ చేయండి, ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. రీజనబుల్ బడ్జెట్లో వచ్చినటువంటి సారీ. వావ్, అంతా జరీ అండి, ఇదంతా మనకి జరీ బోర్డరే. స్టెప్స్ కూడా చెప్పినట్టు వింటాయి, ఎట్లా కట్టుకుంటే అట్లా పడిపోతాయి. ఎంత మంచి సారీ కదా, చాలా సూపర్గా ఉంది. చెక్ చేసి ఫాస్ట్గా ఆర్డర్ చేసేయండి. Famous colour option maroon with black combination అనేది ఫుల్ ఫేమస్ కదా. ప్యూర్ మంగళగిరి సిల్క్ sarees అనమాట. Next black and maroon combination. So ఈ బార్డర్ చాలా బాగా కనిపిస్తుంది కదా, పీకాక్ బార్డర్ అనేది శారీకి చాలా బాగా హైలైట్ అయిందనమాట. సో ఈ సీజన్కి సమ్మర్కి మనకు బాడీకి ఎటువంటి ఇరిటేషన్ లేకుండా నిజంగా శారీ ముట్టుకుంటే ఒక పిండి ముట్టుకున్నట్టుందండి, అంత సాఫ్ట్ ఉంది శారీ అయితే. నిజంగా చాలా చాలా సాఫ్ట్ ఉంది.